ఓం శ్రీమాత్రే నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని అమ్మవారిని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాను. ధాత్రితో లక్ష్మీప్రియ క్రియేషన్స్ కి స్వాగతం. ఈ వీడియో కూడా ఒక అద్భుతమైన వీడియోనండి. ఈ వీడియోలో మార్గశిర లక్ష్మీ వారాల గురించి తెలుసుకుందామండి. ఐశ్వర్యాన్నిచ్చే 5 వారాల అద్భుతమైనటువంటి వ్రతమే ఈ మార్గశిర లక్ష్మీ వారాల వ్రతం అండి. మార్గశిర మాసంలో మొదటి వారము గురువారము అమ్మవారికి పూజ ఎలా చేసుకోవాలి, అమ్మవారికి ఏదైనా నైవేద్యం పెట్టాలి, ఈ పూజ చేసుకోవడానికి ఏదైనా ఆచారము ఆనవాయితీతో పని ఉంటుందా, ఎన్ని వారాలు చేయాలి అన్న విషయాలన్నీ కూడా ఈ వీడియోలో వివరిస్తానండి. ఈ పూజకి ముఖ్యంగా అమ్మవారి యొక్క పాదాలు వేసుకోవాలండి. ఈ విషయం చాలా మందికి తెలుసు. అయితే ఈ వీడియోలో నేను అమ్మవారి పాదాలు పసుపుతో ఎలా చేయాలో చేసి చూపిస్తానండి. మనకి కార్తీక మాసం ముగియగానే మార్గశిర మాసం ప్రారంభమవుతుందండి. మార్గశిర మాసంలో వచ్చే లక్ష్మీ వారాలలో అమ్మవారిని పూజిస్తే ఎంతో విశేషమైన ఫలితాలు అయితే కలుగుతాయండి. ఈ మార్గశిర మాసంలో వచ్చే లక్ష్మీ వారాలలో ఆ అమ్మవారిని పూజించినట్లయితే ఆ అమ్మవారి యొక్క కటాక్షం తప్పకుండా కలుగుతుందని స్వయంగా లక్ష్మీదేవి అమ్మవారే తెలియజేశారండి. అందుకనే ఈ మార్గశిర మాసంలో వచ్చే ప్రతి లక్ష్మీ వారం కూడా అమ్మవారిని పూజించాలి. నేను ఇక్కడ మొదటి వారం పూజ చేసుకున్నానండి. అది మీరు చూస్తారని ఈ వీడియో చేస్తున్నాను. చాలా మందికి తెలుసుంటుంది, తెలియని వారు చేసుకుంటారని, మిగతా వారాలు చేసుకుంటారని ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ముందుగా పోస్ట్ చేయడం నాకు వీలు కాలేదు, అందుకనే ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. ఆ లక్ష్మీదేవి అమ్మవారికి శ్రావణ మాసం ఎంత ఇష్టమో అంతే ఇష్టమండి మార్గశిర మాసం అంటే. అందులోని మార్గశిర మాసంలో వచ్చే లక్ష్మీ వారాలంటే ఇంకా ప్రత్యేకమైనవి. లక్ష్మీ వారాలంటే గురువారాలండి. ఈ గురువారాలే లక్ష్మీ వారాలు అంటారు. ఈ గురువారాలు 5 వారాలు చేయాలండి వ్రతంగా. 5 వారాలు చేసే పూజా విధానము ఒకేలా ఉన్నప్పటికీ 5 వారాలు కూడా నైవేద్యాలు విడివిడిగా వేరే వేరేగా ఉంటాయండి. ఆ నైవేద్యాలు ఏమిటన్నవి కూడా చెప్తాను. అయితే ఈ మార్గశిర మాసంలో 5 వారాలైతే మనము వ్రతంగా పూజ చేయాలి. మరి ఈసారి ఈ మార్గశిర మాసంలో మనకి 4 లక్ష్మీ వారాలైతే వచ్చాయండి. ఐదో లక్ష్మీ వారంగా మనము పుష్యమాసంలో వచ్చే మొదటి గురువారాన్ని ఐదో లక్ష్మీ వారంగా భావించి పూజ చేసుకోవాల్సి ఉంటుందండి. ఇలా 5 లక్ష్మీ వారాలైతే పూజ చేసుకోవాలండి. అవి ఏ ఏ తేదీలో వచ్చాయి, ఏ ఏ నైవేద్యాలు సమర్పించుకోవాలి అన్న విషయాలన్నీ కూడా తెలుసుకుందాం. ముందుగా అమ్మవారి పాదాలనైతే పూజలో తప్పకుండా పెట్టుకోవాలండి. ఆ పాదాలు ఎన్ని రకాలుగా పెట్టుకోవాలి ఏంటి అన్న విషయాలు కూడా తెలియజేస్తూ ఇక్కడ నేనైతే పసుపు పాదాలను అయితే తయారు చేశానండి. ఆ పాదాలు ఎలాగా సులువుగా చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. మీరు పూజా పీఠంలోనే ముగ్గుగా వేసుకోవచ్చండి. ముగ్గు పిండితో పాదాలని, లేదు అంటే ఒక పళ్ళంలో పసుపుతో అన్నా వేసుకోవచ్చు, లేదు అంటే కుంకుమలో నీళ్లు కలుపుకుని పారాణిగా చేసి ఆ నీళ్లతోనన్నా కలిపి చేసుకోవచ్చు. నేను ఇక్కడ పసుపు తీసుకున్నానండి. కొత్త పసుపు తీసుకోవాలండి. దానిలో కొద్దిగా జవ్వాది పొడి, అలాగే పచ్చకర్పూరము, రోజ్ వాటరు వేసి ఇలా ముద్దలా కలుపుకోవాలండి. కాస్త నీళ్లు పోసుకుంటూ, కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ ముద్దలా చేసుకోవాలి. ఇలా పసుపు పాదాలు తయారు చేసి అమ్మవారి పూజలో పెట్టుకుంటే చాలా చాలా మంచిదండి.
మరీ గట్టిగా కాకుండా మరీ పల్చగా కాకుండా పిండి కలుపుకోవాలి. తర్వాత 4 ముద్దలు చేసుకోవాలండి. 2 చిన్న ముద్దలు, బాగా చిన్న ముద్దలు, రెండు పెద్ద ముద్దలు చేసుకోవాలి. పెద్ద ముద్దల్ని ఇలా ఫ్లాట్ గా పాదాల షేప్ లో చేసుకోవాలండి. ముందు వైపు వెడల్పుగా, వెనక వైపు కాస్త సన్నగా చేసుకోవాలి. మధ్యలో ఇలా వేళతో నొక్కాలండి. మడమ ఆకారం వచ్చేటట్టు చేసుకోవాలండి. ఈ మార్గశిర మాసంలో ఒక్కసారైనా కూడా ఇలా పసుపుతో పాదాలు చేసి పూజలు అయితే పెట్టుకోండి. మంచి పచ్చగా ఉన్న పసుపుని, మంచి కలర్ లో ఉన్న పసుపుని, కొత్త పసుపుని తీసుకోవాలండి. మీరు పాదాలని ఎంత సైజులో చేయాలనుకుంటున్నారో దానికి తగ్గట్టుగా పసుపు తీసుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మధ్యకి నొక్కాలండి. ముందు భాగం వెడల్పుగాను వెనకాల మడమ సన్నగాను వచ్చేటట్టు చేసుకోవాలి. ఒక చిన్న పిల్లవాడి పాదంలా ఉండాలండి. తర్వాత రెండో ముద్ద చిన్న ముద్ద ఉంది కదా, దాన్ని ఇలా పైన కాళ్ళ వచ్చేలా ఇలా పెట్టుకోవాలండి. ఇలా చేస్తూ ఉంటే చిన్న చిన్న పగుళ్ళు వస్తూ ఉంటాయండి. కాస్త తడి అద్దుకుంటూ చేసుకోండి. మొత్తం అంతా అయిన తర్వాత మీరు కాస్త నూనె రాశారంటే ఇంకా పగుళ్ళు రావండి. ఈ విధంగా అడ్జస్ట్ చేసుకోవాలి. తర్వాత అగ్గిపుల్లతో గాని అగరబత్తి పుల్లతో గాని ఇలా 4 వేళ్ళు వచ్చేలాగా గీసుకోండి. బొటన వేలు భాగం కొంచెం వెడల్పుగాను మిగతావి కాస్త సన్నగాను గీసుకోవాలి. అలా గీసినప్పుడు పసుపు కాస్త రేగుతుందండి, కాస్త కదులుతుంది. మళ్ళా వేలుతో సర్దుకోవాలి. తర్వాత అడ్డంగా ఒక గీత గీసుకోవాలండి, గోల్డ్ ఆకారం వచ్చేటట్టు. తర్వాత పారాణి అద్దుకోవాలండి. ఈ విధంగా మనము చేస్తున్నంతసేపు కూడా అమ్మవారిని తలుచుకుంటూ ఉంటే అమ్మవారి పాదాలు చక్కగా వచ్చేస్తాయండి. మొదటిసారి చేస్తున్నా కూడా చక్కగా చేసుకోవచ్చు. నేను కూడా మొదటిసారి చేశానండి. చూసారా అమ్మవారి పాదాలు ఎంత చక్కగా వచ్చాయో. ఆ అమ్మవారిని తలుచుకుని ఏ పని చేసినా కూడా అమ్మవారు మన వెంటే ఉంటూ చక్కగా చేయించేస్తారండి. మీ దగ్గర పారాణి ఉంటే పారాణితో అందంగా అలంకరించుకోండి. లేదు అంటే ఇలా కుంకుమలో రోజ్ వాటరు, పచ్చకర్పూరము, అలాగే జవ్వాది పొడి వేసి ఇలా పల్చగా కలుపుకుని ఇలా పారాణిలా పెట్టేసుకోవాలండి. అంతే అండి. కాస్త పెద్ద పాదాలు చేస్తే గనక మీ దగ్గర ఉన్న పట్టీలతో మెట్టలతో చక్కగా అలంకరించుకోండి. నేనైతే ఇక్కడ అమ్మవారి కోసం కొనుక్కున్న విగ్రహాలకి కొనుక్కున్న ఆ పట్టీలనే పెట్టుకున్నానండి. తర్వాత మెట్టలుగా అమ్మవారికి ముక్కు పుడక అది పెడతాం కదా, అవే పెట్టానండి. నేను ఇవి చెయ్యాలని అనుకోలేదు, ముందు అనుకోకుండా చేసేసాను. కాబట్టి నేను దీనికి సంబంధించినవన్నీ కూడా నేను అరేంజ్ చేసుకోలేదు. నెక్స్ట్ టైం చేసినప్పుడు అవన్నీ కూడా అరేంజ్ చేసుకుంటాను. చూసారు ఎంత చక్కగా తయారైపోయే అమ్మవారి పాదాలు. మనకి ఈ మార్గశిర మాసంలో 5 లక్ష్మీ వారాలు అయితే వచ్చాయి. 5 లక్ష్మీ వారాలు పూజ చేసుకోవాలని చెప్పుకున్నాం కదండి. మొదటి గురువారం 2025 సంవత్సరం నవంబర్ నెల 27వ తేదీ ఈ రోజు తిథి సప్తమి తిథి అండి.
వచ్చిందండి.
ఇక రెండవ గురువారం 2025 సంవత్సరం డిసెంబర్ నెల 4వ తేదీ వచ్చిందండి. ఈ రోజు తిథి చతుర్దశి తిథి అండి. మూడవ గురువారం 2025 సంవత్సరం డిసెంబర్ నెల 11వ తేదీ వచ్చిందండి. ఈ రోజు తిథి సప్తమి తిథి అండి. ఇక నాలుగవ గురువారం 2025 సంవత్సరం డిసెంబర్ నెల 18వ తేదీ చతుర్దశి తిథితో వస్తుందండి. ఐదవ గురువారం 2025 సంవత్సరం డిసెంబర్ నెల 25వ తేదీన పంచమి తిథితో వస్తుందండి.
ఈ 5 గురువారాలు కూడా అమ్మవారికి 5 రకాల నైవేద్యాలను అయితే సమర్పించుకోవాల్సి ఉంటుందండి. మొదటి గురువారం పులగాన్ని సమర్పించుకోవాలి. రెండవ గురువారం అట్లు తిమ్మనాన్ని సమర్పించుకోవాలి. మూడవ గురువారం అప్పాలు పరమాన్నాన్ని నైవేద్యంగా సమర్పించుకోవాలి. నాలుగవ గురువారం చిత్రాన్నం గారెల్ని నైవేద్యంగా సమర్పించుకోవాలి. ఇక ఆఖరి గురువారం ఐదవ గురువారం అమ్మవారికి పూర్ణం బూరెల్ని నైవేద్యంగా సమర్పించుకోవాలి. అమ్మవారికి ప్రతి వారం కూడా ఒకే విధంగా పూజ చేసుకోవచ్చు. కానీ నైవేద్యాలు మాత్రం నిర్ణయించబడిన ఈ నైవేద్యాల్ని నైవేద్యంగా సమర్పించుకోవాలి. అమ్మవారికి నివేదించే నైవేద్యాలే కాదండి, అమ్మవారికి పూజ చేయాలంటే ఈ వ్రతం చేయాలంటే నియమాలు ఎక్కువేనండి. ఆ నియమాలన్నీ పాటిస్తూ అమ్మవారిని ఎవరైతే పూజిస్తారో వారికి ఆ అమ్మవారు అష్టైశ్వర్యాల్ని ప్రసాదిస్తుందండి. ఆ నియమాలు ఏంటో కూడా తెలుసుకుందామండి. అమ్మవారి పాదాలు ఎంత బాగా వచ్చాయి చూడండి, చూడముచ్చటగా వచ్చాయి. చూడటానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు. మీకు ఎలా అనిపించిందో కామెంట్స్ లో తెలియజేయండి. ఇప్పుడు ఈ పాదాలని ఎలా పూజించాలి, ఎక్కడ పెట్టుకోవాలి, అలాగే ఈ పూజ అయిన తర్వాత ఈ పాదాలను ఏం చేయాలన్న విషయాలు కూడా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. మార్గశిర లక్ష్మీ వారాల వ్రతం 5 వారాలు చేయాలండి. ఈ వ్రతం చేయడానికి మొదటి గురువారం తెల్లవారుజామున నిద్రలేచి తలారా స్నానం చేయాలి. షాంపూలు అవి పెట్టుకోకూడదండి. ఉట్టిగా తల మీద స్నానం చేసుకుని తర్వాత పూజా మందిరాన్ని శుభ్రం చేసుకుని తర్వాత గడపకి చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు అలంకరించి ఇరువైపులా దీపాలు పెట్టి ఇలా ద్వారబంధానికి పువ్వులు అయ్యి అలంకరించి లక్ష్మీదేవి యొక్క పాదముద్రలైతే తప్పనిసరిగా గడప దగ్గర వేసుకోవాలండి. అలాగే ఈ వ్రతం చేయాలనుకునే వారు ఉపవాసం ఉండాలి, భూసైనం చేయాలి, అలాగే బ్రహ్మచర్యాన్ని కూడా పాటించాలండి. తప్పనిసరిగా ఈ నియమాలు పాటిస్తూ ఈ పూజనైతే చేసుకోవాలి. మార్గశిర లక్ష్మీ వారాల పూజ చేయాలి అని అనుకుంటే మన పూజా మందిరంలోనే చేసుకోవచ్చండి, విశాలంగా ఉంటే. లేదు అంటే ఇలా విడిగా పీఠాన్ని ఏర్పాటు చేసుకునైనా చేసుకోవచ్చు. ఈ మార్గశిర మాసంలో కొంతమంది నెల రోజులు కూడా అమ్మవారిని పూజిస్తారు. లేదంటే మార్గశిర మాసంలో వచ్చే 5 గురువారాలు అమ్మవారికి పూజ చేస్తారండి, లక్ష్మీదేవి అమ్మవారికి. నేను ఈ విధంగా పీఠాన్ని ఏర్పాటు చేసుకుని మొదటి గురువారము, మొదటి లక్ష్మీ గురువారము అమ్మవారికి పూజ అయితే చేసుకున్నానండి. అమ్మవారి పటం ఉంటే పీఠంలో ఏర్పాటు చేసుకుంటున్నాను. మీ దగ్గర ఉంటే పెట్టుకోవచ్చు, లేదు అంటే అమ్మవారి విగ్రహం ఉన్నా పెట్టుకోవచ్చండి. నా దగ్గర విగ్రహం ఉంది, పటము కూడా ఉంది. అందుకనే చక్కగా ఇలా అమ్మవారికి పూలతో అలంకరిస్తున్నాను. నేను ఈ రోజు మొత్తం అమ్మవారికి పుష్పాలతోటే పూజ చేయాలనుకుంటున్నానండి. అలంకరణలో కూడా అన్ని ఒరిజినల్ పువ్వులే వాడాలి అని అనుకున్నాను. అందుకని వనమహాలక్ష్మిలా అమ్మవారిని పూజించదలుచుకున్నాను. ఇలా నా దగ్గర ఉన్న నగలతోటి అమ్మవారికి అందంగా అలంకరణ చేసుకున్నాను. 5 గురువారాలు చేయాలనుకునేవారు ఈ విధంగా పీఠాన్ని ఏర్పాటు చేసుకుని చేసుకోవచ్చండి. లేదు అంటే ఏదో ఒక వారం చేయాలనుకుంటే ఆ రోజు కూడా ఇలా పీఠాన్ని ఏర్పాటు చేసుకుని ఆ రోజు వరకు చేసుకోవచ్చు. నా దగ్గర లక్ష్మీదేవి అమ్మవారి విగ్రహం అయితే ఉందండి. ఆ విగ్రహానికి ఈ విధంగా నేను తమలపాకుల వస్త్రాన్ని తయారు చేస్తున్నానండి. తమలపాకులతో వస్త్రంలా తయారు చేసి అమ్మవారిని అలంకరింప చేసుకుంటున్నాను.
అమ్మవారి అలంకరణ అయితే పూర్తయిపోయిందండి. అమ్మవారిని పీఠంలో ఏర్పాటు చేసుకున్నాను. అమ్మవారికి ఈ విధంగా చెంబులో స్వచ్ఛమైన నీళ్లు పోసుకొని పీఠంలో పెడితే చాలా మంచిదండి. ఈ విధంగా పెడితే దేవతలు సంతోషిస్తారటండి. పీఠంలో స్పెషల్ గా పూజలు చేసేటప్పుడు తప్పనిసరిగా ఇలా కలసంలో నీళ్లు పోసి ఒక పుష్పం వేసి పీఠంలో ఏర్పాటు చేసుకోవాలి. తర్వాత నా దగ్గర ఉన్న పూలతో చక్కగా అలంకరిస్తున్నాను. అలాగే విఘ్నేశ్వరుడు కూడా పీఠంలో ఏర్పాటు చేసుకున్నానండి. నా దగ్గర కామాక్షి దీపాలు అయితే ఉన్నాయి. ఆ దీపాల్ని చక్కగా పూలతో అలంకరించుకున్నాను. తర్వాత ఈ విధంగా ఒక పళ్ళల్లో లక్ష్మీ కుంచాన్ని అయితే ఏర్పాటు చేసుకుంటున్నానండి. మొదటి రోజు ఈ విధంగా లక్ష్మీ కుంచము పూజలో పెట్టుకుంటే చాలా మంచిది. పళ్ళల్లో బియ్యం పోసుకున్నాను కదా, ఆ బియ్యంలో అమ్మవారి యొక్క పాదాలను అయితే వేస్తున్నాను పసుపుతో. ఈ విధంగా పాదముద్రలు వేస్తే చాలా మంచిదండి. ఈ పూజలో తప్పనిసరిగా అమ్మవారి యొక్క పాదాలను అయితే వేసుకోవాలి. ఏదో ఒక రూపంలో ఆ పాదాలను అయితే పూజించాలండి. నేను ఈ విధంగా పసుపుతో పాదాలు గీస్తున్నాను. తర్వాత అమ్మవారి యొక్క పాదాలను కూడా పసుపుతో తయారు చేశాను కదా అనండి. ఈ లక్ష్మీ కుంచము ఇదివరకే మీరు పెట్టుకున్నట్లయితే అదే కుంచాన్ని ఇక్కడ పూజలో కావాలంటే పెట్టుకోవచ్చండి. లేదా కొత్తగా మొదలెట్టాలనుకునే వారు ఈ రోజు మొదలు పెట్టుకోవచ్చు. ఈ విధంగా ఇత్తడి గాని, రాగి గాని, వెండికి గాని కొంచెం తీసుకుని దానిలో 3 గుప్పెళ్ళు బియ్యం పోయాలండి. ఇది చిన్న కొంచెం కాబట్టి కొద్ది కొద్దిగా పోస్తున్నాను. తర్వాత దానిలో వెండి కాయిన్ గాని, రాగి కాయిన్ గాని వేసుకోవాలండి. అలాగే బంగారం ఒక చిన్నదున్నా, చిన్న వస్తువు ఏదైనా ఉన్నా వేసుకోవాలి. అలాగే పగడాలు 2, ముత్యాలు 2, 2 రూపాయి కాయిన్స్, ఇటు మంగళకరమైన వస్తువులన్నీ వేసుకుంటూ మధ్య మధ్యలో బియ్యం పోస్తూ మొత్తంగా నింపేసుకోవాలండి. చెప్పినట్టుగా అన్ని వస్తువులు వేయాలని ఏం లేదండి. మీ దగ్గర ఏ వస్తువులు ఉంటే అవి వేసుకోవచ్చు. ఏమీ లేకపోయినా సరే బియ్యం పోసుకోండి. పసుపు, కుంకుమ, పచ్చకర్పూరము వేసుకుని బియ్యం నింపేసుకుంటే సరిపోతుందండి. కానీ గోమతి చక్రాలు వేసుకున్నాను 2. చిన్న కొంచెం కాబట్టి అన్ని 2 2 వేస్తున్నాను. ఒకవేళ మీరు కాస్త పెద్ద కొంచెం అనుకోండి, అన్ని కూడా 4 4 వస్తువు చొప్పున వేసుకోండి. చిట్టి గాజులు, గురువింద గింజలు, ఇలా ఏ వస్తువులైనా వేసుకోవచ్చు. ఏదో ఒక వస్తువు అయినా కూడా వేసుకోవచ్చండి. ముత్యపు గవ్వ కూడా వేసుకున్నాను. పూర్తిగా ఇలా నింపేసి పైన ఒక పసుపు కొమ్ము పెట్టుకోవచ్చండి. లేదు అంటే మనము అమ్మవారి యొక్క విగ్రహం ఉన్న పెట్టుకోవచ్చు. ఈ కొంచెం మనము నేరుగా కాకుండా ఇలా పళ్ళల్లో రూపాయి కాయిన్స్ పద్మం ఆకారంలో పేర్చుకుని దానిపైన ఈ కొంచాన్ని పెట్టుకోవాలండి. వెండి గాని, ఇత్తడి గాని, కంచు గాని ఇలా ఏదైనా కొంచెం మీరు కొనుక్కుని అందులో పెట్టుకోవచ్చు. ఒకవేళ కొంచెం లేకపోయినా పర్వాలేదండి. మీ దగ్గర ఇత్తడి గ్లాస్ ఉన్నా, రాగి గ్లాస్ ఉన్నా ఆ గ్లాస్కి చక్కగా మీరు కుంకుమ గంధం బొట్లతో, కుంకుమ బొట్లతో అలంకరించుకుని లక్ష్మీ కుంచంలా ఏర్పాటు చేసుకోవచ్చండి. ఈ మార్గశిర మాసంలో చేసే పూజలో తప్పనిసరిగా కొంచెం అయితే పెట్టుకోవాలి. చక్కగా కాయిన్స్ అన్ని పేర్చుకుని దానిపైన మనము ముందుగా అన్ని నింపి పెట్టుకున్న కొంచాన్ని పెట్టేసుకోవాలండి. ప్రతిరోజు కూడా పూజలో ఉంచేసుకోవచ్చు. లేదు అంటే ప్రత్యేకమైన పూజలు రోజుల్లో కూడా పెట్టుకోవచ్చు. బియ్యంలో పసుపుతో పాదాలు గీసుకున్నాం కదండి, అక్కడ పసుపు కుంకుమ వేసుకోవాలండి. అక్షతలు వేసుకోవాలి. తర్వాత ఈ కొంచెం దానిపైన ఏర్పాటు చేసేసుకోవాలి.
కొంచెం పైన కూడా పసుపు, కుంకుమ, అక్షతలు వేసి నేను నా దగ్గర లక్ష్మీ అమ్మవారి యొక్క విగ్రహం ఉంది, ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుని చక్కగా అమ్మవారికి నగలతో అలంకరించుకున్నాను. తర్వాత పుష్పాలతో అలంకరిస్తున్నానండి. ఈ మొదటి రోజు అమ్మవారిని ఈ విధంగా వన మహాలక్ష్మిలాగా పూజించాలనుకుని అమ్మవారికి తమలపాకులతో వస్త్రాన్ని అలాగే పుష్పాలతో ఈ విధంగా అలంకరణ అయితే చేసుకున్నానండి. ఈ విధంగా పీఠానంతా కూడా మనము డెకరేషన్ చేసుకున్నంతసేపు కూడా శ్రీమాత్రే నమః అంటూ చేస్తే చాలా మంచిదండి. అమ్మవారిని తలుచుకుని చేసే ఏ పనైనా కూడా బాగా చేయగలుగుతామండి. చక్కగా అమ్మవారి అలంకరణ అయితే పూర్తయిపోతుంది. పూలతో అలంకరణ అంతా పూర్తయిపోయిందండి. అమ్మవారు ఆకుపచ్చని వస్త్రం ధరించి ఎంత చూడముచ్చటగా ఉన్నారో చూడండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పండి. మా అమ్మవారు మీకు ఎలా అనిపించారో తప్పకుండా కామెంట్స్లో చెప్పండి. ఈ అలంకరణ అంతా కూడా నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇక పూజ ఎలా చేసుకోవాలో చూద్దామండి.
ఈ మార్గశిర లక్ష్మీ వారాల్లో మొదటి వారం తప్పనిసరిగా చేయవలసిన నైవేద్యం పులగమండి. ఈ పులగం ఎలా తయారు చేయాలో ఇక్కడ నేను మీకు చేసి చూపిస్తాను. ఒక బౌల్ తీసుకుని దానిలోకి ఒక చిన్న గ్లాసు బియ్యం తీసుకుంటున్నానండి. బియ్యం ఎంతైతే తీసుకున్నామో అదే గ్లాస్తో పావు గ్లాసు పెసరపప్పు తీసుకోవాలండి. మరి ఎక్కువ తీసుకోకూడదండి, ఎక్కువ తీసుకుంటే కిచిడి అయిపోతుంది. అందుకని పులగంలో పప్పు తక్కువ వేస్తారు. కుక్కర్ స్టవ్ పైన పెట్టి 2 టేబుల్ స్పూన్ల ఆవు నెయ్యి వేసుకోవాలి. మార్గశిర మాసంలో అమ్మవారికి ఆవు నెయ్యితో నైవేద్యాలు తయారు చేసుకోవాలి. పోపు దినుసులు వేసుకోవాలంటే ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, ఎండుమిరపకాయలు, 2 ఎండుమిరపకాయలు చిన్న ముక్కలుగా చేసి వేసుకోవాలి. ఒక్కొక్క టీ స్పూన్ చొప్పున మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకోవాలండి. తర్వాత మిరియాలండి, 1 టేబుల్ స్పూన్ కచ్చపచ్చగా దంచి వేసుకోవాలి. తర్వాత ముందు కడిగి పెట్టుకున్న పెసరపప్పు, బియ్యము. పెసరపప్పుని లైట్గా ముందు ఫ్రై చేసి వేపుకుని దోరగా కలుపుకోవాలండి. రెండు కూడా కడిగేసి శుభ్రంగా ఈ పోపులో వేసేసుకోవాలి. తర్వాత ఇటు కలుపుకోవాలి. తర్వాత పులగానికి సరిపడా నీళ్లు పోయాలి. బియ్యానికి 3 గ్లాసులు చొప్పున ఇక్కడ 4 గ్లాసులు నీళ్లు పోసుకోవాలండి. ఈ పులగము అమ్మవారికి నైవేద్యంగా తప్పనిసరి మొదటి గురువారం నివేదించాలండి మార్గశిర మాసంలో. కలిపేసి ఉప్పు వేయకూడదండి. ఈ పులగంలో కుక్కర్ మూత పెట్టి 3 విజిల్స్ వచ్చేటట్టు ఉడికించుకోవాలి. మరీ మెత్తగా పేస్ట్ లాగా ఉండకూడదండి, కిచిడిలాగా, మరి మేకులు మేకుల్లాగా కూడా ఉండకూడదు. కాస్త పొడి పొడిగానే ఉంటుంది పులగము.
సుగంధభరితమైన పూజ అంటే అమ్మవారికి ఎంతో ఇష్టమండి. అందుకే జవ్వాది పొడిని పీఠం అంతా కూడా జల్లుతున్నాను. అలాగే దీపపు కుందుల్లోనూ కూడా వేస్తున్నాను. తర్వాత ఏకహారతితో దీపారాధన చేసుకోవాలండి. లో పెట్టుకున్న దీపాలన్నీ కూడా వెలిగించుకోవాలి. నేను ఇక్కడ 8 దీపాలు అయితే వెలిగించుకున్నానండి. అష్టలక్ష్ములుగా భావించి 8 దీపాలు అయితే పెట్టుకున్నాను. అలాగే 2 కామాక్షి దీపాలు, మిగతావన్నీ కూడా మామూలు దీపాలేనండి. ఈ దీపాలన్నీ కూడా వెలిగించేసుకుని దీపం దగ్గర పసుపు, కుంకుమ, గంధం, అక్షతలు, పుష్పాలు సమర్పించి దీపజ్యోతికి నమస్కరించుకోవాలి. తర్వాత విఘ్నేశ్వరుడికి పూజ చేసుకోవాలంటే విఘ్నేశ్వరుడికి ఆవాహనం చేసి ఆసనం సమర్పించి అర్ఘ్యపాద్యాలు సమర్పించుకోవాలి. స్వామివారికి షోడశోపచార పూజ కానీ పంచోపచార పూజ కానీ చేసుకోవాలి. స్వామివారి యొక్క స్తోత్రాలు కానీ అష్టోత్తరం కానీ చదువుకోవచ్చు. తర్వాత స్వామివారికి ధూపం చూపించాలండి, ధూపం వేయాలి. తర్వాత స్వామివారికి
నైవేద్యం సమర్పించుకోవాలి. నైవేద్యంగా బెల్లం ముక్క, పళ్ళు ఏదో ఒకటి నైవేద్యం పెట్టాలి. తర్వాత స్వామివారికి కర్పూర హారతిని సమర్పించుకొని పుష్పాలు అక్షంతలు చేత్తో పట్టుకుని ఆత్మ ప్రదక్షిణ చేసి స్వామివారి పాదాల చెంత ఉంచి, నేను ఇన్ని గురువారాలు స్వామి అమ్మవారి యొక్క పూజ చేయదలుచుకున్నాను, నిర్విఘ్నంగా జరిగేటట్టు చూడు స్వామి అని స్వామివారిని వేడుకోండి. తర్వాత అమ్మవారికి ధూపం వేసి ఆవాహనం పలకండి. ముందుగా అమ్మవారి యొక్క పాదాల దగ్గర పసుపు, కుంకుమ, గంధం, అక్షతలు సమర్పించి ఆవాహనం పలకండి. అమ్మవారికి ఆవాహనం పలికి అర్ఘ్యపాద్యాన్ని సమర్పించుకోవాలి. 3 సార్లు ఉద్ధరణిలో నీళ్లు తీసుకుని పాద్యోపాద్యం సమర్పయామి, హస్తయర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి అంటూ 3 సార్లు చూపించాలి. తర్వాత స్నానం సమర్పయామి అంటూ పుష్పంతో నీళ్లు అమ్మవారి మీద చల్లాలి. తర్వాత వస్త్రం సమర్పయామి అంటూ వస్త్రాన్ని, మధుపర్కం సమర్పయామి అంటూ మధుపర్కాన్ని, యజ్ఞోపవీతం సమర్పయామి అంటే యజ్ఞోపవీతాన్ని సమర్పించుకోవాలి. తర్వాత అమ్మవారిని అక్షంతలతోటి పుష్పాలతోటి పూజ చేసుకోవాలండి. అమ్మవారి యొక్క అష్టోత్తర శతనామావళి కానీ ఏమన్నా అమ్మవారి యొక్క స్తోత్రాలు కానీ చదువుకోండి, లేదా సహస్రనామాలు కానీ చదువుకోవచ్చండి. ఈ విధంగా అమ్మవారికి షోడశోపచార పూజ అయితే చేసుకోవాలి. నేను ఇక్కడ అమ్మవారికి పుష్పాలతో పూజ అయితే చేసుకుంటున్నాను. తర్వాత అక్షంతలతోటి అమ్మవారికి పూజ అయితే చేశాను. చక్కగా అమ్మవారికి మల్లెపూలతో అష్టోత్తరం చదువుకుంటూ పూజ చేసుకున్నానండి.
పూజలో పెట్టిన పువ్వులు అవన్నీ కూడా ఎవరు తొక్కని ప్రదేశంలో చెట్ల మొదట్లో వేసేయాలండి. మన ఇంట్లో పూల కుండీలు ఉంటాయి కదా, అక్కడే వేసేయచ్చు. లక్ష్మీ కుంచం కింద బియ్యం వేశాను కదా, ఆ బియ్యాన్ని మనము ఇంట్లో అంతా శుభ్రంగా ఉన్న సమయంలో ఏదైనా వండి ప్రసాదంగా తినాలండి. అలాగే పసుపు పాదాలని ముత్తైదువులకి ఇవ్వాలండి, కొద్ది కొద్దిగా మంగళసూత్రాలకు రాసుకోమని. అలాగే కొంచెం నీళ్ళలో కలిపేసి ఆ నీళ్లు ఇంటి నలుమూలలా చల్లుకోవాలి. అలాగే ఇంకా మిగిలిపోతే దాన్ని నీళ్ళలో నిమజ్జనం చేసేయాలి, చెట్ల మొదట్లో వేసేయాలి. కుంచం పెట్టుకున్నాం కదండి, ఆ కుంచాన్ని మనము రోజు పూజ చేసుకునే నిత్య దీపారాధన చేసుకునే మందిరంలో పెట్టేసుకోవాలి. దేవుడి మందిరాన్ని శుభ్రం చేస్తాం కదండి, అప్పుడే కుంచంలోని వస్తువులన్నీ పక్కకు పెట్టి అందులోని బియ్యాన్ని మనం ప్రసాదంగా వండుకోవాలి. ఆ వస్తువులు శుభ్రంగా కడుక్కొని మళ్ళీ తిరిగి బియ్యం పోసి కుంచాన్ని ఏర్పాటు చేసుకోవాలి.
ఈ విధంగా 5 లక్ష్మీ గురువారాల వ్రతం అనే పుస్తకం అయితే దొరుకుతుంది. ఈ మార్గశిర లక్ష్మీ గురువారాల వ్రతం అని కూడా దొరుకుతుంది. నాకు దొరికిన పుస్తకంలో ఈ విధంగా ఉంది. ఇందులో కూడా సేమ్ అదే పూజా విధానము, స్తోత్రాలు అన్నీ ఉంటాయండి. మొత్తం షోడశోపచార పూజ ఎలా చేసుకోవాలి అన్న విధానం అంతా కూడా ఇందులో ఉంటుంది. అలాగే అష్టోత్తర శతనామావళి కూడా ఉంటుంది. తర్వాత అమ్మవారి యొక్క వ్రత కథ కూడా ఉంటుందండి. పూజ అంతా అయిన తర్వాత అక్షంతల చేత్తో పట్టుకుని ఈ వ్రత కథ చదువుకోవాలి. తర్వాత అమ్మవారికి నైవేద్యంగా నేను ఇక్కడ పులగాన్ని సమర్పిస్తున్నాను. మొదటి గురువారం నైవేద్యం పులగమండి. తాంబూలం సమర్పయామి అంటూ తాంబూలాన్ని కూడా సమర్పించుకున్నాను. తర్వాత పళ్ళను కూడా అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తున్నాను.
వాటి మీద నీళ్లు చల్లి అమ్మవారికి నైవేద్యం 5 సార్లు చూపించాలి. తర్వాత పంచహారతిని అయితే అమ్మవారికి ఇస్తున్నాను. తర్వాత కర్పూర హారతిని కూడా ఇవ్వాలండి అమ్మవారికి. ఈ
పూజలో పెట్టిన పువ్వులు అవన్నీ కూడా ఎవరు తొక్కని ప్రదేశంలో చెట్ల మొదట్లో వేసేయాలండి. మన ఇంట్లో పూల కుండీలు ఉంటాయి కదా, అక్కడే వేసేయచ్చు. లక్ష్మీ కుంచం కింద బియ్యం వేసాను కదా, ఆ బియ్యాన్ని మనము ఇంట్లో అంతా శుభ్రంగా ఉన్న సమయంలో ఏదైనా వండి ప్రసాదంగా తినాలండి. అలాగే పసుపు పాదాలని ముత్తైదువులకి ఇవ్వాలండి, కొద్ది కొద్దిగా మంగళసూత్రాలకు రాసుకోమని. అలాగే కొంచెం నీళ్ళలో కలిపేసి ఆ నీళ్లు ఇంటి నలుమూలలా చల్లుకోవాలి. అలాగే ఇంకా మిగిలిపోతే దాన్ని నీళ్ళలో నిమజ్జనం చేసేయాలి, చెట్ల మొదట్లో వేసేయాలి. కుంచం పెట్టుకున్నాం కదండి, ఆ కుంచాన్ని మనము రోజు పూజ చేసుకునే నిత్య దీపారాధన చేసుకునే మందిరంలో పెట్టేసుకోవాలి. దేవుడి మందిరాన్ని శుభ్రం చేస్తాం కదండి, అప్పుడే కుంచంలోని వస్తువులన్నీ పక్కకు పెట్టి అందులోని బియ్యాన్ని మనం ప్రసాదంగా వండుకోవాలి. ఆ వస్తువులు శుభ్రంగా కడుక్కొని మళ్ళీ తిరిగి బియ్యం పోసి కుంచాన్ని ఏర్పాటు చేసుకోవాలి.
విధంగా పూజ అయితే పూర్తి చేసుకోవాలండి. ఈ మార్గశిర గురువారాల్లో ఈ విధంగా లక్ష్మీదేవి అమ్మవారిని పూజిస్తే అష్టైశ్వర్యాలు, సకల సౌభాగ్యము, ఆయురారోగ్యాలు, సౌభాగ్యాన్ని కూడా అమ్మవారు మనకి అనుగ్రహిస్తారు. అమ్మవారి దయ వల్ల మనందరం కూడా చల్లగా ఉండాలని, అందరి కోరికలు నెరవేరాలని కోరుకుంటూ ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ చేయడం వల్ల మా వీడియో మరికొద్ది మందికి రీచ్ అవుతుంది. అలాగే తెలియని వాళ్ళు తెలుసుకుంటారు కదండి, చూసి పూజ చేసుకుంటారు కదా, అందుకని తప్పకుండా లైక్ అయితే ఇవ్వండి. అలాగే షేర్ కూడా చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్కారం, ఉంటానండి.